Hello guys, welcome back to my channel. మేము ఈరోజు మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టుకోబోతున్నాం. ఆబ్వియస్గా సమ్మర్ కాబట్టి అందరింట్లో మామిడికాయ పచ్చడి పెట్టుకునే ఉంటారు. కానీ మా ఇంట్లో మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకున్నామో చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ అయితే మామిడికాయలన్నీ బాగా వాష్ చేసుకున్నాం. మామిడికాయలన్నీ బాగా వాష్ చేసుకున్న తర్వాత మమ్మీ తొడమలు తీసింది. మామిడికాయలకి తొడమలు ఉంటాయి, తొడమలన్నీ తీయాలి. తీసి అన్నీ ఒక కాడ పెట్టుకున్నాం. అలా తొడమలు తీసి అన్ని మామిడికాయలు ఒక పక్కన పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత మమ్మీయే ఇంట్లో మామిడికాయ వక్కలు కొట్టింది. మమ్మీయే కొట్టింది వక్కలన్నీ. నార్మల్గా అయితే బయట కొట్టిస్తారు కొంతమంది. మమ్మీ అయితే ఇంట్లోనే వక్కలన్నీ కొట్టేసింది. వక్కలన్నీ కొట్టుకొని పక్కన పెట్టుకున్నాం. పక్కన పెట్టుకున్న తర్వాత మమ్మీ అందులో ఉన్న జీడి మొత్తం తీసేసింది. ఇది అయితే చాలా మ్యాండేటరీ అండి. జీడి తీయకపోతే మాత్రం పచ్చడి అనేది అస్సలు బాగోదు, ఖరాబ్ అయిపోతుంది. సో మంచిగా జీడి తీసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇది కూడా ఇలా పెట్టుకున్న తర్వాత పచ్చడి కలపడానికి ఏమేమి కావాలో చూద్దాం. కారం, ఉప్పు, ఆవాల పొడి, మెంతుల పొడి, ఎల్లిపాయలు, ఆయిల్. సో ఇక్కడ చూపించినట్టు అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మమ్మీ అయితే పచ్చడి కలుపుతుంది. ఎలా కలుపుతుందో మనం చూద్దాం. ఆయిల్ పోసి అవన్నీ చేసి కలుపుతుంది. సో ఇప్పుడు మనం జస్ట్ వాచ్ చూడడమే. ఫస్ట్ అయితే మమ్మీ పసుపు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకుంది. పసుపు ఆయిల్ వేసుకొని కలపడం వల్ల వక్కకు అనేది పసుపు అనేది చాలా బాగా పడుతుంది. తర్వాత మమ్మీ సాల్ట్ వేసింది. సాల్ట్ వేసి కలిపింది.
యాక్చువల్గా కేజీ మామిడికాయలకి
పావు కిలో సాల్ట్ పడుతుందంట మమ్మీ చెప్పింది. కేజీ మామిడికాయలకి పావు కిలో సాల్ట్ గుర్తుపెట్టుకోండి.
చాలామంది అయితే సాల్ట్ దగ్గరకు వచ్చేసరికి కన్ఫ్యూజ్ అవుతారు. సో అందుకోసమే నేను చెప్తున్నా, మీకు లెక్క కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి సాల్ట్ అయితే, ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు.
ఎల్లిపాయలు మమ్మీ మంచిగా పొట్టు తీసేసి పెట్టుకుంది. ఫస్టే పొట్టు తీసుకున్న తర్వాత ఎల్లిపాయలు అయితే ఎంత ఎక్కువ ఉంటే అంత పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. నాకైతే ఎల్లిపాయలు చాలా ఇష్టం. అంటే ఉత్తే కాదు, పచ్చళ్ళలోయి బాగుంటుంది. ఎల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత సూపర్ ఉంటుందండి పచ్చడి అని నా ఫీలింగ్. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం వల్లనే పచ్చడి బాగుంటుంది అని నా ఫీలింగ్. ఎందుకంటే నాకు ఎంత ఇష్టం అంటే పచ్చళ్ళు ఎల్లిపాయలు నేను పచ్చడి వేసుకున్న ప్రతిసారి ఏరుకొని మరీ వేసుకుంటా. అన్నీ మమ్మీ చాలా బాగా మిక్స్ చేసింది. నాకైతే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. మమ్మీ అన్ని మసాలాలన్నీ కలిసేటట్టు చాలా బాగా కలిపింది. కలిపిన తర్వాత మేము దీన్ని ఇలానే 2 డేస్ వదిలేసాం.
అలా మేము పచ్చడి 2 డేస్ ఊరపెట్టినాం. ఊరపెట్టిన తర్వాత ఓపెన్ చేస్తే పచ్చడి చాలా బాగుందండి. మేమైతే ఆ రోజు మొత్తం పచ్చడితోనే అన్నం తిన్నాం మా ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళం మొత్తం. ఇదండి మా ఇంట్లో మేమైతే పచ్చడి ఇలా చేసుకున్నాం. మరి మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching my video. Please do subscribe my channel.